ఈవినింగ్ అయితే ఆకాశం చాలా ఆరెంజ్ కలర్లో ఉనింది. సాయంత్రం పొద్దుపోయే వరకు ముందు మీరు చూసారు కదా పిక్కు, అంత అందంగా కనపడింది. నేను ఫోటో వీడియో షూట్ చేశాను కానీ నాకు అంత అందంగా ఈ వీడియోలో కనిపించడం లేదు. కానీ నా కళ్ళతో చూసినప్పుడు నాకు ఎంత ఆనందం వేసిందో, ఎంత మంచి కలరు ఆరెంజ్ కలరు చాలా బాగునింది. మళ్ళీ ఈ స్కై బ్లూ కలర్ వచ్చే దగ్గరంతా లైట్ పింక్ కలర్లో కనపడింది. చందమామ అప్పుడు చాలా చిన్నవాడు కనిపించడం లేదు. ఆ ఈ కలర్ మీకు సరిగ్గా నేను చూపించలేకపోతున్నానేమో కానీ కెమెరాలో రియల్గా అయితే భలే అద్భుతంగా కనపడింది. మంచి ఆరెంజ్ కలర్. ఇలా ఈ కలర్లో ఉండే ఆకాశాన్ని నేను అసలు చూడనే లేదు. ఇంకా సాయంత్రం అయ్యే కొద్దీ ఇంకా sky blue, orange, light yellow ఇలా అన్ని కలర్స్లో కలిసిపోయినటువంటి ఆకాశం చూడడానికి చాలా అందంగా కనపడింది. ఎంతలా ఈ ఆరెంజ్ కలర్ కప్పేసిందంటే కొండలు ఊరు మొత్తం ఆరెంజ్ కలర్తో నింపేసింది. అంత అద్భుతంగా కనిపిస్తూ ఉంది. రాత్రి అయ్యే కొద్దీ ఇంకా అందం పెరిగిపోయింది స్కైది.